Hi all, welcome back to my YouTube channel Mee Subramanyam. ఈరోజు అయితే మనం వరి నాట్లు వేయడానికి అయితే వచ్చేసాము. సో మనమైతే మా మామయ్య వాళ్ళ పొలంలో అయితే వరి నాట్లు అయితే వేయడానికి వచ్చేసాము. సో ఇక్కడ వరి నాట్లు ఎలా వేస్తారు, ఏంటి అసలు ఫస్ట్ నుంచి ప్రాసెస్ ఎలా జరుగుతుంది అనేదంతా నేనైతే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. So let's get into the video. First అయితే మనము ఈ వరి వేసే ప్రాసెస్లో ఫస్ట్ మనం ఎక్కడైతే వరి నాటుతాం దాన్ని అయితే నారుమడి అంటారు. సో ఈ నారుమడిలో మనం ముందుగా గడ్డిపోగు లేకుండా నీట్గా సదరం చేసుకోవాలి. సో నీట్గా మన ట్రాక్టర్ ఆ ఎద్దులు ఉంటే ఎద్దులు, ట్రాక్టర్ ఇప్పుడైతే అందరం జనరల్గా ఎద్దు ట్రాక్టర్ వాడుతున్నారు కాబట్టి ట్రాక్టర్తో నీట్గా అంతా దున్నుకొని సదరం చేసుకోవాలి. సో సదరం చేసుకున్నాక మనం నెక్స్ట్ నెక్స్ట్ ఏంటంటే నాటాలి కాబట్టి ముందు మనకి వడ్లు కావాలి. సో ఈ వడ్లు అనేవి రైతు సేవా కేంద్రంలో దొరుకుతాయి అన్నమాట. మనం ఎక్కడైనా టౌన్స్లో ఎక్కడైనా విత్తనాలు అమ్మే షాపులో వెళ్తే అక్కడ మనకి ఈ వడ్లు అనేటువంటివి, ఈ విత్తనాలు వడ్లు విత్తనాలు అనేటువంటివి దొరుకుతాయి అనమాట. సో మనకి ఇప్పుడు ఏంటంటే పొలాలు అంటే జనరల్గా ఎకరాలు ఉంటాయి. సో అక్కడ మనకి ఎకరాకి ఎంత వేయాలి అనేది ఏంటంటే మనం వెళ్ళి అక్కడ ఆ స్టోర్స్లో అడిగితే ఆ స్టోర్స్ వాళ్ళు మనకి ఇస్తారు. ఈ ఎకరాకి ఎంత వేయాలనేది ఒక twenty five K Gs thirty K Gs packet లాగా ఆ విత్తనాల ప్యాకెట్ అనేది వాళ్ళు ప్రొవైడ్ చేస్తారు అనమాట. సో ఎకరాకి వాళ్ళు వాళ్ళు చెప్తారు ఒక ఎకరాకి ఎంత పడ ఎంత ఎన్ని కేజీస్ ఆఫ్ విత్తనాలు అయితే అవసరం పడతాయో వాళ్ళైతే మనకి ఇస్తారనమాట. సో దాన్ని బట్టి మనం అయితే ఎన్ని ఎకరాస్ ఉంటే అన్ని ఎకరాస్ బట్టి మనం అయితే ఆ విత్తనాలను కొనుక్కోవాలి. సో నెక్స్ట్ విత్తనాలు కొనుక్కున్నాక మనం అయితే విత్తనాలని ఆ విత్తనాలు అనేటువంటిది ఫస్ట్ నానబెట్టుకోవాలన్నమాట. విత్తనాలు ఎలా నానబెట్టాలంటే ప్లాస్టిక్ కవర్స్లో వాటిని నానబెట్టకూడదు. గోతం సంచులు ఉంటాయి కదా, వాటిలో అయితే విత్తనాలు వేసేసి ఆ విత్తన ఆ సంచిని అయితే ఒక డ్రమ్లో కానీ ఒక చెరువులో కానీ ఒక నీళ్ళల్లో నీళ్ళల్లో అయితే వేసి ఉంచాలి. సో నెక్స్ట్ డే మార్నింగ్ ఏమైందంటే నెక్స్ట్ డే మార్నింగ్ అలా వేసి ఉంచాక నెక్స్ట్ డే మార్నింగ్ ఆ విత్తనాలన్నింటిని తీసేసి ఆ వరిగడ్డ వేసేసి వరిగడ్డ మీద విత్తనాలన్నింటిని వేసేసి మళ్ళీ వరిగడ్డ వేసి దాన్ని అంతా చుట్టూ కప్పాలన్నమాట ఒక గుడ్డతో. అలా కప్పాక వన్ అండ్ హాఫ్ డేకి మనకైతే మొలకలు అయితే వస్తాయి అనమాట ఆ విత్తనాలకి. సో ఆ విత్తనాల మొలక మొలక అయితే వచ్చేస్తాయి అనమాట. సో ఇప్పుడు మనం ఏం చేయాలంటే మనం ఎక్కడైతే వరి అయితే నాటుతామో ఆ ఏరియాని మనం అంతా సదరం చేసేసుకొని గడ్డి పోగు కూడా లేకుండా సదరం అయితే చేసేసుకుంటాం. మనం అయితే ఇప్పుడు ఆ స్ప్రౌట్స్ అయితే అదే ఆ విత్తనాలు వన్ అండ్ హాఫ్ డే తర్వాత మొలకలు అయితే వస్తాయి కదా విత్తనాలు. సో ఆ ప్రాసెస్ని మడి అంటారనమాట. నెక్స్ట్ ఏంటంటే మనం ఎక్కడైతే వరిని నాటాలనుకుంటున్నామో ఆ ఏరియాని ఫస్ట్ అంతా క్లీన్ చేసేసుకోవాలి. క్లీన్ చేసేసుకొని ఆ ఆ ఎక ఆ ఎకరానికి తగ్గ నీళ్ళు అయితే ఆ ఎకరంలో పట్ నీళ్ళు అయితే పట్టేసుకొని గిలక గిలక కొట్టాలన్నమాట. ఆ ఏరియానంతా ఎక్కడైతే మనం వరి అయితే నాటుతామో ఆ ఏరియానంతా గిలక గిలక కొట్టాలి.
గిలక కొట్టాక నీట్గా అంతా సద్రం చేసుకున్నాక, కర్ర తెచ్చుకొని నీట్గా సద్రం చేసేసుకున్నాక మనమైతే ఆ మొక్కలు అదే ఆ మొలకలు ఉంటాయి కదా, విత్తన మొలకలు, అవి అయితే తీసుకొని సద్రంగా ఒక ఏ ఒక పార్ట్ ఆఫ్ ఏరియాలో నీట్గా వాటిని అయితే చల్లుకోవాలన్నమాట. సో మనం అయితే మన కైని గిలక కొట్టాక ఒక కర్ర తెచ్చేసుకొని నీట్గా సదరం చేసేసుకోవాలన్నమాట. సదరం చేసుకున్నాక మన మనం ఏవైతే విత్తనాలు ఉంటాయో ఆ విత్తనాలని మనం అయితే ఒక స్పెసిఫిక్ ఏరియా ఒక ఒక పార్ట్ వరకు చల్లుకుంటే ఇలా పెరుగుతుంది అనమాట. సో ఇలా ఇలా పెరుగుతుంది. సో ఇలా పెరగాలంటే ఒక twenty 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 five days పడుతుంది అనమాట. సో మనం ఏం చేయాలంటే విత్తనాలు చల్లుకున్నాక చల్లుకున్న నెక్స్ట్ డే వచ్చేసి దీంట్లో ఉండి వాటర్ అన్ని రిమూవ్ చేయాలి. ఎలా రిమూవ్ చేయాలంటే ఆ మడవ తెగ్గొడితే అనమాట వాటర్ అంటే ఆటోమేటిక్గా వెళ్ళిపోతాయి.
వాటర్
సో అలాగా ఆ మడవ తెగ్గొట్టుకున్నాక వాటర్ అన్ని వెళ్ళిపోతాయి. మళ్ళీ అలా ఒక టూ డేస్ తర్వాత మళ్ళీ వాటర్ అయితే ఎలా చేయాలి, మళ్ళీ వాటర్ అయితే ఫిల్ చేయాలన్నమాట మన కయ్యలో. వాటర్ ఫిల్ చేశాక అలాగా ఆ ప్రాసెస్ని ఒక టూ త్రీ టైమ్స్ రిపీట్ చేయాలన్నమాట. సో అలాగా ఆ ప్రాసెస్ని మనం అయితే ఒక టూ త్రీ డేస్ అలా కంటిన్యూ చేశాక తర్వాత అయితే పిండి చల్లుకోవాలి. పిండి in the sense urea or sulphate. So ఈ యూరియా are sulphate అయితే మన కయ్యలో అయితే మన పొలంలో అయితే చల్లేసుకోవాలి. ఈ విధంగా మనం అయితే ట్వంటీ ఫైవ్ డేస్కి ఇలా వచ్చేస్తుంది అనమాట. ఈ విధంగా నారైతే పెరుగుతుంది అనమాట ఒక థర్టీ డేస్. సో తర్వాత మనం ఏం చేయాలంటే నాటు వేయాలి.
నేను అది నేను పీకితే ముద్దలు వస్తాయి.
సో ఆ నారుని పీకేసి నాటు వేయాలన్నమాట. సో ఈ విధంగా అయితే మన నారుని పీకేసుకొని ఇలా చేసేసుకొని నాటు వేయడానికి సిద్ధం చేసుకోవాలన్నమాట. ఇలా చేసుకొని ఇలా ఇలా మూటలు కట్టుకొని ఒక ఒక సెట్ సెట్ పక్కన పెట్టేసుకుంటాం. ఇలా సెట్స్ అన్ని పక్కన పెట్టేసుకున్నాక మనమైతే మన పొలాన్ని ఇలా శుభ్రం చేసుకోవాలి ఫస్ట్. అంటే అంత గడ్డి గడ్డి నారనంతా శుభ్రం, మన కైని శుభ్రం చేసుకోవాలి. ఓకే, చూపెట్టు అలా ఆ విధంగా చూడు అక్కడ తమ్ముడు. సో ఆ విధంగా మన నారుని అయితే పీకేసి నాటు వేయడానికి సిద్ధం చేసుకోవాలన్నమాట. అలా చేసుకున్నాక ఈ విధంగా మన కయ్యలో ఈ విధంగా చెత్త ఉంటుంది అనమాట.
ఆల్రెడీ తర్వాత వచ్చే రస్ట్ చెత్త అంతా తీసి బయట వేసుకొని నాటుకోవాలి.
ఇలా ఉంటుంది వేస్టేజ్.
వేస్టేజ్
సో మనం ఎప్పుడు నారు వేసే ముందు మనం అయితే ఈ విధంగా అయితే క్లీన్ చేసేసుకోవాలి మన కయ్యని. కయ్యని ఈ విధంగా క్లీన్ చేసేసుకున్నాక నారు వేయడం మొదలు పెట్టాలి.
కైని బెదర పెట్టాలి, నాటు కైని.
సో ఇది ప్రాసెస్. నారు వేసేది ఎలా వేస్తారో నేను మీకు చూపిస్తాను. నేను మీకైతే ఎక్స్ప్లెయిన్ చేశాను కదా, ఇంకొంచెం బెటర్ వేలో ఎక్స్ప్లెయిన్ చేయడానికి మన ముందుకైతే మా మామయ్య వచ్చేసాడు. సో అతను ఎక్స్ప్లెయిన్ చేస్తాడు ఇప్పుడు నారు ఎలా వేయాలి, అక్కడ తీగలు దారాలు కట్టారు, ఆ దారాలు ఎందుకు కట్టారు, రేపు అసలు ఎందుకు ఉపయోగ, నెక్స్ట్ ఏంటి ప్రాసెస్ ఏంటి అనేది తను ఎక్స్ప్లెయిన్ చేస్తాడు.
ఏంది
అది చెప్పు నరసింహ ఎలా ఏంటి అని, ఆ దారాలు ఎందుకు కట్టారు, ఎలా నాటుతారు.
అదే వరిలో సాళ్ళు తీయటం అంటారు. వరిలో గాలి వాటానికి అనుకూలంగా సాళ్ళు తీస్తే రేపు వరి పైరులో మందులు చల్లుకోవడానికి కానీ, మందు పిచికారి స్ప్రే చేసుకోవడానికి కానీ అనుకూలంగా ఉంటాయి. పోతే దోమ నుంచి నివారణ చర్యల్లో భాగంగా ఆ సాళ్ళు తీసినందువల్ల కొంచెం వెడల్పుగా ఉండి గాలి ఆడుద్ది మొదలు, దోమ అనేది కొంచెం తగ్గు ముఖం పట్టింది, అందుకోసం సాళ్ళు తీస్తారు.
సో ఆ విధంగా అయితే నాటైతే వేసుకోవాలి.
మొత్తం అయితే నాటిని నా నారుని నాటేశాక మనమైతే కాంప్లెక్స్ యూరియా అనేవి చల్లుకుంటూ ఉండాలి వారానికి ఒకసారి.
ఫర్టిలైజర్స్ అంటే పురుగు మందులు, పెస్టిసైడ్స్. అవును, ఒంటికారా పాపం.
ఎందుకంటే మనం చూసుకోవాలన్నమాట, మన మన మొక్క చే- మన మొక్కకి ఏమైనా పెస్టిసైడ్స్ ఏమైనా వస్తున్నాయో.
నీకు అయిపోతుంది.
సో దానికోసం మనం ముందుగా ముందు జాగ్రత్తగా పెస్టిసైడ్స్ అండ్ ఫర్టిలైజర్స్ అయితే మనం ఉపయోగించుకొని హెల్తీగా మన మొక్కనైతే మన నారు మన నారునైతే పెంచుకోవచ్చు అన్నమాట. సో మనమైతే ఈ విధంగా వరంతా నాటేసుకున్నాక మనం కాపాడుకుంటూ ఉండాలి మన మన మనం ఏదైతే నాటిందో. సో దానికోసం మనం పెస్టి పెస్టిసైడ్స్, ఫర్టిలైజర్స్ అవి ఇవి వాడతా, ఆ మధ్యలో ఏమైనా కలుపు వస్తే ఆ కలుపును కూడా రిమూవ్ చేసుకుంటూ మనం అయితే మన మన నాటిన దాన్ని కాపాడుకుంటూ ఉండాలి. సో అట్ లాస్ట్ వరి అయితే కోతకు వస్తుంది అన్నమాట. అట్ ఆ టైంలో మనం వరి కోత మిషన్ తీసుకొచ్చి మన వరిని అయితే కోపిస్తాం అన్నమాట. సో ఆ కోయించాక మనకైతే వడ్లు వస్తాయి. ఆ వడ్లని ఆ వడ్లని మన రైతులు అయితే అమ్ము అమ్ముతారనమాట. సో ఇది ఈ విధంగా ఈ ప్రాసెస్ అయితే జరుగుతుంది. సో ఆ, ఈ వీడియో అయితే ఈ ఈ ఇప్పటికైతే ఇంత ఈ వీడియో అయితే ఇది. సో ఇందులో ఏమైనా తప్పులు ఉంటే క్షమించండి. ఆ, మన జెన్జీ మన జెన్జీ జనరేషన్కి ఈ ఇది ఏదైతే ఈ ప్రాసెస్ ఉందో ఎవరికి తెలియదు, నాకు తెలియదు, నేను తెలుసుకొని మీకు చెప్తున్నాను. సో ఏమైనా తప్పులు ఉంటే క్షమించండి. పెద్దవాళ్ళు ఎవరైనా వీడియో చూసే పని అయితే తప్పులు ఉంటే కమెంట్ చేయండి. సో నెక్స్ట్ టైం ఈ ఇలాంటి ఈ టైప్ ఆఫ్ వీడియో తీసేటప్పుడు ఇంకా జాగ్రత్తలు తీసుకొని బాగా మంచిగా మంచి అవగాహనతో వీడియో తీస్తానని ఆ, చెప్ మ్, చెప్తున్నాను. అండ్ నెక్స్ట్ మన ప్రజెంట్ జనరేషన్కి అయితే ఈ ప్రాసెస్ అనేది తెలీదు. సో ఈ ప్రాసెస్ తెలియజేయడానికి అయితే నా వంతు అయితే నేను అయితే ట్రై చేశాను. సో వీడియో నచ్చితే please do like, share and subscribe to our channel. Mee Subramanyam. Bye.